అండి, అందరు బాగున్నారా? ఇది సాటర్డే Mini vlog. ఆఫ్టర్నూన్ లంచ్కి టమాటో రైస్ ఇంకా కుకుంబర్ రైతాతో తినేసాము.
సూపర్.
Then evening time ఇప్పుడు 4:30 అట్లా అవుతుంది. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ వచ్చేసరికి నైట్ అవుతుందని చెప్పి దీపారాధన చేసి వెళ్తున్నాం. నేను ఇలా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మరీ వచ్చేసరికి నైట్ అవుతుందని తెలిస్తే ముందే దీపారాధన చేసి వెళ్తుంటాను. అంటే మరీ ఎర్లీగా చేయను, ఒక 4:30 అట్లా దాటితే మాత్రం చేసి వెళ్తాను. అంటే నేనేమనుకుంటానంటే అసలే చేయకుండా ఉండడం కంటే కొంచెం ఎర్లీగా చేస్తే బెటర్ కదా అని. సో మేము వచ్చేసరికి బజ్జీలు వేస్తున్నారు. బజ్జీలు తినేసి టీ తాగేసి ఇంకా నేను ఈ చక్లీలు చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఇది చేయడానికనే వచ్చామన్నమాట. తనకి రాదంటే, అంటే నాకేదో పెద్ద వస్తుందని కాదు, యూట్యూబ్ చూసి అట్లా అట్లా మేనేజ్ చేస్తాను. ఇంకా మీన్ వైల్ పిల్లలు కొంతసేపు ఆడుకున్నారు, తర్వాత కొట్టుకున్నారు. ఇంకా తర్వాత డిన్నర్ చేసి బాగా మాట్లాడుకొని ఇంటికి వచ్చేసరికి 12:30 అయింది టైము.